బాక్సాఫీస్ దగ్గర మొదటి మూడు రోజులు ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము లేపిన రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన latest Kalki movie two eight nine eight A D నాలుగు రోజుల్లో సినిమా సండే అడ్వాంటేజ్తో అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం లేపుతూ దూసుకుపోతుంది. మొదటి రోజు తర్వాత బాక్సాఫీస్ దగ్గర నాలుగవ రోజు బెస్ట్ ట్రెండ్ను సినిమా చూపెడుతూ rebel star box office mass rampage పవర్ను చూపెడుతుంది. తెలుగు రాష్ట్రాలలో cinema bookings almost day two మరియు డే త్రీ రేంజ్లో ఓపెనింగ్ అవ్వగా ఆంధ్ర సీడెడ్ ఏరియాలో కొద్ది వరకు ఈ రోజు చూపెడుతుంది సినిమా. నైజాంలో మరోసారి ఎక్సలెంట్ ట్రెండ్ను చూపెడుతున్న సినిమా ఈ రోజు తెలుగు రాష్ట్రాలలో ఇరవై కోట్ల రేంజ్లో షేర్ని అందుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఇదిలా ఉండగా అన్ని చోట్ల ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలు కనుక అంచనాలు మించిపోతే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం ఉంది. ఇక హిందీలో ఈరోజు సినిమా ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ని ఈరోజు అందుకునే అవకాశం ఉందని హిందీ కలెక్షన్ అంచనాలు కూడా మించే అవకాశం ఉంది. ఇక కర్ణాటకలో, తమిళ్లో, కేరళలో ఈరోజు సూపర్ సాలిడ్ ట్రెండ్ను చూపెడుతూ ఉన్న సినిమా ఈ చోట ఈరోజు పది కోట్ల షేర్ని అందుకునే అవకాశం ఉండగా ఓవరాల్గా ఇండియాలో సినిమా నాలుగు రోజుల్లో నలభై ఎనిమిది నుంచి యాభై కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం ఉండగా ఓవర్సీస్లో మరోసారి సాలిడ్ ట్రెండ్ను చూపెడుతున్నది సినిమా. ఓవరాల్గా ఓవర్సీస్ కలెక్షన్స్తో కలిపి నాలుగవ రోజు యాభై ఎనిమిది నుంచి అరవై కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం ఉంది. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కల వర్షాల వలన ఏమైనా ఇబ్బందులు అయితే సినిమా రేంజ్లో జోరు చూపించే అవకాశం ఉంది. మొత్తం మీద ఇదే రేంజ్లో సినిమా జోరు చూస్తుంటే మొదటి రోజు తర్వాత ఇదే బెస్ట్ డే అవ్వడం ఖాయం. ఇక టోటల్గా మొదటి వీకెండ్లో సినిమా సాధించే కలెక్షన్ ఎలా ఉంటాయో చూడాలి.